సీమంతోన్నయనం లేదా సీమంతం ఈ సంస్కారాన్ని కూడా గర్భిణీ స్త్రీకే జరుపుతారు. సీమంతోన్నయనం అనగా కేశాలని ఎత్తి కట్టడం అని అర్థం. అంటే పాపటను ఏర్పరచడం. దీనికే ఫలస్నపనం అని ఇంకొక పేరు కూడా ఉన్నది. గర్భిణీ స్త్రీని ఆవహించుకొని ఉండే దుష్టశక్తుల బారి నుండి గర్భిణీ స్త్రీని రక్షించుకునేందుకే ఈ సంస్కారం చేయాలని శాస్త్రం. పుంసవనము, సీమంతోన్నయనము ఈ రెండు సంస్కారాలు గర్భరక్షణ కొరకే చేస్తారు. ఈ సంస్కారం ఏ మాసంలో జరిపించాలి అనే దాని మీద భిన్న అభిప్రాయాలు ఉన్న తొలిచూలులో 4 లేదా 6 లేదా 8వ మాసంలో ఈ సంస్కారం జరిపించాలని శాస్త్రవచనం. ఒకవేళ తొలిచూలులో వీలు కాకపోతే రెండవ గర్భధారణ సమయంలో చేయాలని నియమం. ఈ సంస్కారాన్ని ఆ మాసంలోని శుక్లపక్షంలో పురుష నక్షత్రాలలో అనగా అశ్వని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, మఖ, అనురాధ, శ్రవణ, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర అను నక్షత్రాల్లో జరిపించాలి. సంస్కార విధానం ఎలాగంటే, శుభదినాన ఉదయాన్నే గణపతి పూజ, పుణ్యహవాచనాలను జరిపించి సంకల్పము చెప్పుకొని రక్షాబంధనము గావించి సంతాన ప్రదాతలకు విష్ణువుకి, త్వష్ట ప్రజాపతికి, ఇతర దేవతలకు హవిస్సులర్పించి హోమగుండానికి పడమర వైపు తూర్పు ముఖంగా గర్భిణీ స్త్రీని కూర్చుండబెట్టి అత్తిపండ్ల గుత్తులు ఇతర సమిధలు కలిపి ఆమె పాపటిని రేపాలి. తరువాత సంబంధిత వేదమంత్రాలను పఠిస్తూ మొలకెత్తిన యవధాన్యాల దండను ఆమె కొప్పుకు చుట్టాలి. ఆ తరువాత పాపిటను కుంకుమతో అలంకరించి తూర్పు లేక ఉత్తర దిశగా దంపతులిద్దరూ నడిచి అక్కడ ఉన్న కోడె దూడను తాకి నమస్కరించాలి. తరువాత ఒక రాగి పాత్రలో వడ్లను కానీ యవధాన్యాన్ని కానీ ఉంచి విష్ణుర్యోనిం కల్పయతు, త్వష్టారూపాణి పింశతు మొదలైన 7 ఋగ్వేద మంత్రాలను పఠిస్తూ భర్త గర్భిణీ స్త్రీకి 7 దోసిళ్లతో ఆ నీరు తాగించాలి. తర్వాత కుటుంబ ఆచారాలను ఆచరించి అందరి ఆశీర్వాదాలను తీసుకొని అందరికీ యథాశక్తి భోజనాదులు లేక ఫలతాంబూలాదులను సమర్పించాలి.